ఎందుకు ఎండలో కూర్చోబెట్టినారు? Hello, good morning. Morning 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 everybody.
Good morning sir.
ఎండలో కూర్చోబెట్టారా మిమ్మల్ని?
No sir.
Sir.
శ్రీరామ్ కూర్చోండి. సభకు నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమంలో మన స్పర్శ స్వచ్ఛంద సంస్థచే టెన్త్ క్లాస్ పిల్లలకు గ్రామర్ పుస్తకాలు పంపిణీ చేయడానికి స్పర్శ స్వచ్ఛంద సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు జేసీ అస్మిత్ రెడ్డి గారిని ఇచ్చేసినారు. వేదిక మీదకి రావాల్సిందిగా సభను కావాలి. అలాగే municipal vice chairperson Rahim sir గారు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. అలాగే మరొక మున్సిపల్ వైస్ చైర్పర్సన్ సరస్వతమ్మ గారు.
ఆడుతున్నారు.
అలాగే ఈ పాఠశాల ప్రధానోపాధ్యాయులు రాధాకృష్ణ సార్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా. మరి ఈ జేఎస్ఆర్ఏ స్కూల్లో పాఠశాల ఈ పాఠశాలలో గ్రామ పుస్తకాల పంపిణీ కార్యక్రమం రాధాకృష్ణ జె రాధాకృష్ణ గారి అధ్యక్షతలో అధ్యక్షతలో జేసీ అస్మిత్ రెడ్డి గారి చేతుల మీదుగా జరిగే ఈ కార్యక్రమాన్ని కొనసాగించవలసిందిగా కోరుతూ మా ప్రధానోపాధ్యాయులు గారికి అందజేస్తున్నాను.
సభకు నమస్కారం. ఈ ఇంగ్లీష్ గ్రామర్ పుస్తక పంపిణీ కార్యక్రమం కోసం ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసినాము. ఈ సమావేశానికి మన చైర్పర్సన్ గారు రావాల్సి ఉండేది, కానీ కొన్ని అనివార్య కారణాల వలన ఆరోగ్య దృష్ట్యా సారు రాలేకపోయారు. కనుక వారి కుమారుడైనటువంటి జేసీ అశ్వత్ గారు ఇక్కడికి రావడం జరిగింది. ముందుగా వారికి మా ధన్యవాదాలు. మరియు మన వార్డు కౌన్సిలర్ మరియు వైస్ చైర్పర్సన్ వైస్ చైర్పర్సన్ గారు అబ్దుల్ రహీం గారు కూడా మా స్కూల్కి వచ్చేసినందుకు వారికి మా నమస్కారాలు. మరియు వైస్ చైర్పర్సన్ వన్ గారు అయినటువంటి పుల్లెల సరస్వతి గారిని కూడా మేము ఆహ్వానించాము. వచ్చినందుకు వారు కూడా మా సుస్వాగతం, వారు కూడా మా నమస్కారాలు. సో ఈ కార్యక్రమం మీకు అర్థమవుతుంది. మనము కోవిడ్ కారణంగా రెండు వేల పంతొమ్మిది ఇరవై రెండు వేల ఇరవై ఇరవై ఒకటి విద్యా సంవత్సరాలు సరిగా జరుపు జరుపుకోలేకపోయాం. స్కూలు కొన్ని రోజులు తెరవడం, కొన్ని రోజులు మూసివేయడం జరుగుతూ వచ్చింది. సో ఆ చాలా కాలం తర్వాత మరలా ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు విద్యా సంవత్సరానికి గవర్నమెంట్ ఆదేశాల ప్రకారం మనము ఆగస్టు పదహారవ తేదీ నుండి స్కూల్ జరుపుకుంటున్నాము. కోవిడ్ నిబంధనలు పాటించుకుంటూ, అంటే మనకు ఉన్నటువంటి స్ట్రెంత్ నాలుగు వందలు అయితే రెండు వందల మంది, అంటే sixth eighth tenth morning session గాను, afternoon seventh ninth tenth tenth public exams ఉంటాయి కాబట్టి వాళ్ళకి డైలీ స్కూల్ జరిగేటట్లు, మార్నింగ్ ఈవినింగ్ జరిగేటట్లు మనము ఏర్పాటు చేస్తున్నాం. మనం అనుకుంటుంది కోవిడ్ కూడా దూరం దూరం డిస్టెన్స్ మెయింటైన్ చేయాలా, మాస్కులు వేసుకుంటూ శానిటైజర్లు వాడుతూ మెయింటైన్ చేసుకుంటూ ఉన్నాం. ఏముంది ఏమన్నా కోవిడ్ కూడా విస్తరించడం తగ్గిపోయింది, ఇప్పటికైతే తగ్గిపోయింది. కాబట్టి క్లాసులు కూడా మనం చిన్నగా రన్ చేసుకుంటున్నాం. సో క్లాసులు కూడా స్టార్ట్ అయినాయి కాబట్టి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల దృష్ట్యా ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లోనూ ఇంగ్లీష్కు చాలా ప్రాధాన్యం ఇవ్వబడింది. అట్లా సాఫ్ట్వేర్ రంగంలో అయినా సరే, ఇట్లా బ్యాంక్ ఎగ్జామ్స్ అయినా సరే, ఎల్ఐసి ఎగ్జామ్స్ అయినా సరే, సో టీచర్స్ జాబ్స్ అయినా సరే కంపల్సరీగా ఇంగ్లీష్ సబ్జెక్ట్ మీద, ఇంగ్లీష్ లాంగ్వేజ్ సబ్జెక్ట్ మీద కొంత టెస్ట్ చేస్తున్నారు. ఎందుకంటే పిల్లల్లో కెపాసిటీ ఉందా లేదా, జాబ్ ఎంటర్ అయ్యే వాళ్ళలో ఆ ఇంగ్లీష్ ఎఫిషియన్సీ ఉందా లేదా అనేది గమనిస్తున్నారు. సో దీనికోసం మనం ఏదో డిగ్రీ అయిపోయింది, ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత డిగ్రీలో చేరిన తర్వాత నేర్చుకుందామంటే అప్పటికి మన మైండ్ అంతా ఫుల్ బిజీ అయిపోయి ఇతర అన్ని కూడా చేరి అప్పుడు నేర్చుకోవడం మొదలు పెడితే రాదు. అందువలన ఆ ఉద్దే ఆ సదుద్దేశంతో మన మా చైర్పర్సన్ గారు ఒక మంచి సదుద్దేశంతో చిన్నప్పటి నుంచి, అంటే స్కూల్ లెవెల్ నుంచే ఇంగ్లీష్ మీద పట్టు సాధించే దానికోసం ఇంగ్లీష్ గ్రామర్ బుక్స్ పిల్లలకు అందజేస్తే చాలా బాగుంటుందనే సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. అన్ని స్కూళ్ళలో, నాలుగు హై స్కూళ్ళలో ఇస్తున్నారు. ఎలిమెంటరీ స్కూళ్ళలో వాళ్ళకు తగినట్లు, హై స్కూల్ వాళ్ళకు వాళ్ళకు తగినట్లు ఈ గ్రామర్ పుస్తకాల పంపిణీ జరుగుతూ ఉంది. సో అందులో భాగంగానే ఈరోజు మొట్టమొదటిగా ఫస్ట్ మన స్కూల్ ప్రిఫర్ చేయడం మనకు చాలా ఆనందదాయకం. దానికి అందరూ కూడా మీరు సార్వత్రిక క్లాస్ ద్వారా మనము ధన్యవాదాలు తెలుపుకోవాలి. సో కాబట్టి ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి, ఈ మంచి కార్యక్రమానికి వచ్చేసినటువంటి మన సార్ అశు సార్ గారు మన కొన్ని మంచి వాక్యాలు మా విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
Good morning students. ఎలా ఉన్నారు అందరూ? ఎన్ని రోజులైంది మీకు స్కూల్ స్టార్ట్ అయ్యి? వన్ మంత్ అయిపోయిందా? నా కొడుకు ఇంకో ఐదు రోజులు స్టార్ట్ అవుతుందంటే వాడు అప్పుడే బాధ రోజులు వాడిది. నేను స్కూల్ పోనని స్టార్ట్ చేసినాడు. ఎట్లుంది మీ అందరికి స్కూల్కి వస్తే? నీకు ఇది బాగుందా? ఇంట్లో ఉండడం బాగుందా? స్కూల్లో బాగుంది కదా. ఎందుకు బాగుంది? చదువుకోవడానికా? మళ్ళా దేనికోసం బాగుంది? ఫ్రెండ్స్ కలుస్తాము, టీచర్స్ కలిసి హ్యాపీగా ఉందా మీకు? నాకైతే ఉండేది కాదమ్మా, అల్లరోడ్డు కదా స్కూల్లో ఎక్కువ పనిష్ చేసేవాడు. రైట్. పెద్దలకి నమస్కారం, పిల్లలకి నా ఆశీస్సులు. బుక్స్ పంపిణీ అనేది మేము దాదాపు ఒక పది పదహైదు ఏళ్ళ నుంచి కార్యక్రమం సాగిస్తూనే ఉన్నాము. అయితే లాస్ట్ ఇయర్ ఒకటి బ్రేక్ పడింది ఈ కరోనా వల్ల. మళ్ళా మొన్న నేను మా నాన్నగారు మాట్లాడుకుని మళ్ళా స్టార్ట్ చేద్దాం అనుకున్నాము ఈ సంవత్సరం నుంచి. మీరందరూ అనుకోవచ్చు ఏంది పుస్తకము, ఏం చేసుకోవాలని. మేమేదో ఈ పుస్తకం ఇస్తానని మీరు ఇంగ్లీష్ ఓ పరిగెత్తుతా మాట్లాడతాను నేను అనను. జస్ట్ మీకు ఏదో ఒక విధంగా చిన్నగా సహాయపడుతుంది అనుకునే ఉద్దేశంతో ఇస్తున్నాం. ఈ కాలంలో ఇంత స్పీడ్ యుగంలో మనం కేవలం ఒక్క భాష అనేది వస్తే మనం తట్టుకోలేము. ఒకప్పుడైతే ప్రపంచంలోనే ఎక్కువ శాతం మాట్లాడేది భాష ఏదంటే మన హిందీ ఉండేది. ఇప్పుడు మీ అందరికి తెలిసే ఉంటుంది మ్యాండ్రిన్. మ్యాండ్రిన్ అంటే తెలుసా మీ అందరికీ? చైనాలో మాట్లాడతారు చైనీస్ భాష, దాన్ని మ్యాండ్రిన్ అంటారు. అది అన్నిటికంటే ఎక్కువ అయిపోయింది. కొత్త భాష నేర్చుకోవడంతో మనకేమో తప్ప.
చెప్పండి, మీరే చెప్పండి. నేను ప్రతిసారి ఏ స్కూల్ పైన ఒకటే చెప్తా ఉంటా, మీరు పొద్దున్నే లేచి ఏ తెలుగు పేపర్ చదువుతారో అదే విధంగా ఇంగ్లీష్ పేపర్ కూడా కొంచెం చదివి నేర్చుకోండి. ఎందుకు పోయినసారి వచ్చినప్పుడు కూడా చెప్పినా నేను, లాస్ట్ టైం బుక్ పంపిణీ వచ్చినప్పుడు కూడా అదే చెప్పినాను నేను. నాకు తెలియదు ఎంతమంది మొదలు పెట్టారో లేదో. ఇంకో టీచర్స్ని కూడా నేను రిక్వెస్ట్ చేసేది ఒకటే, మీరు కూడా ఏదో ఒక టైంలో ఏదో ఒక సమయంలో దయచేసి ఇంట్రడ్యూస్ చేయండి. జస్ట్ ఊరికే ఏదో ఒక సబ్జెక్ట్ ఇచ్చి మీరు చదివేటట్టుగా, మీరు వేరే కాంప్రహెన్షన్ కంపోజిషన్ రాయిస్తూ ఉంటారు కదా, అదే విధంగా మీరు ఇట్లా ఒక భాష, ఇంగ్లీష్ భాష ఏదో విధంగా మీరు ఇంట్రడ్యూస్ చేస్తే వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. సో దయచేసి కొత్త భాష నేర్చుకోవడంలో ఎప్పుడు మీరు వద్దనద్దండి, ఏదో ఒక విధంగా నేర్చుకోండి. ఇప్పుడు నేను చూడండి తమిళ్ మాట్లాడతా, ఎందుకంటే నేను తమిళనాడులో చదువుకుంటాను. ఇప్పుడు ఇంజనీరింగ్ చదివేటప్పుడు అది ఎట్లో ఆటో వాడితో మాట్లాడుతూ ఫ్రెండ్స్తో మాట్లాడుతూ నేర్చేసుకున్నాను. స్కూల్లో స్కూలింగ్ వచ్చి బెంగళూరులో చేసిన. కన్నడ కూడా మాట్లాడతా, కన్నడ పూర్తిగా రాకపోయినా అవతలోడు ఏదైనా చెప్తా అంటే ఖచ్చితంగా అర్థం చేసుకుని వాడికి ఏదో రెస్పాండ్ అయితే ఇస్తాను. హిందీ వచ్చు, హిందీ కూడా అన్ని కలుపుకొని పండబెట్టి నిల్చోబెట్టి అన్ని మాట్లాడతా, సరిగ్గా రాదని కూడా కానీ ఎట్లో కూడా మాట్లాడతా కానిస్తా. సో మీరు కానీ నేర్చుకోలేకపోతే మాత్రం కష్టమవుతుంది. రేపు మీరందరూ జాబ్స్కి వెళ్తారు కదా, జాబ్స్లో మీకు ముఖ్యమైనది ఏంటంటే మన ప్రెజెంటేషన్. మనం ఎలా అయితే వాళ్ళకి రెస్పాండ్ అవుతామో దానిపైన ఆధారపడి ఉంటుంది. నా దయచేసి దయచేసి ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్. దానిపైన ఆధారపడి ఉంటుంది. నీకు మార్క్స్ వందకి వంద వచ్చినా కూడా లాభంలా, వాడు వేసే ప్రశ్నకి మనం ఏ ఏ విధంగా జవాబిస్తామో దాన్ని బట్టి ఉంటుంది. సో దయచేసి మీరందరూ ఇంకో విషయం, ఈ సెల్ ఫోన్లు ఉన్నాయి, నాకు తెలియదు ఎంతమంది దగ్గర సెల్ ఫోన్లు ఉన్నాయో లేదో. నేను ప్రతి ఒక్కరికి చెప్తా ఉంటా, ఏదన్నా టాపిక్ మీకు మీకు వినిపించిందంటే మీకు సెల్ ఫోన్ ఉంటే లేదా ఇంటర్నెట్ సదుపాయాలు ఉంటే మాత్రం ఖచ్చితంగా ఊరికే తెలియకపోతే మాత్రం దానిపైన గూగుల్ చేయండి. నేనైతే అంతే, నాకు ఏం తెలియకపోయినా కూడా ఇప్పుడు మీటింగ్లో మాట్లాడుతుంటాను, ఫోన్ పట్టుకుని కింద చూస్తుంటే ఏం మాట్లాడుతున్నారు అని అర్థం కాకపోతే ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ అట్లా వస్తుంది మనకి. ఇప్పుడు ఒకప్పుడు అయితే చిన్నప్పుడు మన ప్రధాని ఎవరు, మన ఈ స్టేట్ క్యాపిటల్ ఏంది అని మాకు నేర్పించేవాళ్ళు కూర్చొని. ఇప్పుడు అవసరం మీ అందరికీ అవన్నీ నేర్చుకోవడం, మీకు నిజంగా తెలియాలని టక్కని కొట్టాలంటే కంప్యూటర్ తెలిసిపోతుంది మీకు ఎవరు అని. ఒకప్పుడు అంటే మాకు నేర్పించేవాళ్ళు పిల్లప్పటి నుంచే. ఇంకా మా మా నాయన అయితే కార్లో ఎక్కడికైనా పోతా అంటే అడిగేవాడు, ఎవరు ఈ దేశ క్యాపిటల్ ఏంటి, ఆ దేశ క్యాపిటల్ ఏంటి తెలియదంటే తప్పు కొట్టేవాడు. సో దయచేసి తెలుసుకోండి, కొత్త భాష నేర్చుకోండి, మీకు ఏదో ఒక విధంగా ఉపయోగపడుతుందని చెప్పి ఈ గ్రామర్ పుస్తకం ఇస్తున్నాము. సో వాడుకోండి దీన్ని ఏదో ఒక విధంగా. ఏ క్లాస్ మీరందరూ ఇప్పుడు? Tenth standard.
అయ్యో అయ్యో అయ్యో, లాస్ట్ ఇయర్ అంటే పాస్ అయిపోయింది కదా మీరంతా. ఫీల్ అవుతున్నారా దానికోసము? Don't feel bad. చదువుకొని పాస్ అవుదాం. Okay, right. Good luck to all of you. ఎక్కువసేపు బోర్ కొట్టిను, సరేనా? Right, all all the best. I want see all of you in flying colours this time. అర్థమైందా? నేను నా ఇంగ్లీష్ మీడియం కదా వీళ్ళకి నేర్పించాను అందరికీ. So I want you all to respond in English when I talk in English, right? Will you all do that for me? ఇంకొద్ది గట్టిగా చెప్పండి. Little more louder. So what do you all want to become and become big? ఒక్కరైనా చెప్పండి. What do you guys want to do when you grow big? ఏం చేయాలనుకుంటున్నారు ఫ్యూచర్ లో? ఏం లేదా? నాలా ఖాళీ ఉండాలనుకుంటున్నారా? No, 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 కూర్చోండి కూర్చోండి. Good. Don't think of so much ahead of your life. Think about tomorrow. ఓకేనా? ఇప్పుడు నుంచి నేను ఇంజనీరింగ్ కావాలా, ఇంజనీరింగ్ కావాలా, డాక్టర్ కావాలా, అవసరం లేదు. ఈ రోజు గురించి ఆలోచించండి, రేపు ఎగ్జామ్ గురించి ఆలోచించండి. ఫస్ట్ అవి నేర్చుకుంటే మనం ముందుకెళ్ళగలుగుతాం, లేకపోతే లేదు కదా. సో చాలా మంది చూస్తా అంటే ఎక్కడో ఏం చేసుకుంటే ఎక్కడో పోతా అంటారు. వద్దు, think about today. Far right గురించి వదిలేద్దాము. ఓకేనా? Good luck to you all. Take care. I see you all again. రండి రండి, అందరూ రండి, కౌన్సిలర్లు అందరూ రండి ఇట్లా. రా, రావట్లే, రా. రా అన్న.
కొద్దిసేపట్లో మన అశ్వు సార్ గారు టెన్త్ క్లాస్ విద్యార్థులు విద్యార్థులకు ఒకరి తర్వాత ఒకరు వచ్చి ఈ ఇంగ్లీష్ గ్రామర్ బుక్ను అందుకోవాల్సిందిగా కోరుతున్నాము. లైన్లో రావాలా? కమ్మిన లైన్ టెన్త్ క్లాస్ స్టూడెంట్స్ వన్ బై వన్ సార్ ద్వారా మరియు కౌన్సిలర్ల ద్వారా పుస్తకాలు అందుకోవాల్సిందిగా కోరుతున్నాము.
ఇదే కొత్తగా వచ్చిన ఎప్పుడు లేదు.
అటు రండి మా, ఇటు వచ్చి
మధ్యలోకి రండి.
అందరు రాండి వరుసగా. అట్లా సారా
చాలే చాలే చాలే.
ఇట్లా
Sir, sir live bowling sir.
Tasmeen mask Tasmeen.